హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గర్ల్స్కి పాపకి డ్రెస్సులు ఇట్లా వస్తాయి. మోడల్ ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, ఇట్లా వస్తుంది. ఇది సైజ్ వచ్చేసి 10 ఏళ్ళ పాపకు వస్తుంది, 10 ఏళ్ళ పాపకు వస్తుంది. XL size 10 ఏళ్ళ పాపకు వస్తుంది. ఇట్లా ఉంటుంది డ్రెస్, బాగుంటుంది. ఇది షైనింగ్ క్లాత్, కింద ఇట్లా షైనింగ్ క్లాత్ ఇట్లా ఉంటుంది. ఇట్లా వస్తుంది మోడల్, బాగుంటుంది. వెనకిల్ల వచ్చేసి పాపకి జిబ్బు వస్తుంది. లావుగునే సన్నగునే కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి వెనకిల్ల జిబ్బు వస్తుంది. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా ఇట్లా ఉంటుంది మోడల్, బాగుంటుంది మోడలు. ఇట్లా వస్తుంది, కింద షైనింగ్ క్లాత్. ఇది రేట్ వచ్చేసి 450 పడుతుంది. 10 ఏళ్ళ పాపకి 450 పడుతుంది. మోడల్ వచ్చేసి బాగా కొత్త మోడలే, ఇట్లా వస్తుంది మోడలు, బాగా కొత్త మోడలు, బాగా ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి మళ్ళీ పాయింట్ వస్తుంది. దీనికి ఈ సైజులో దీనికి ఇట్లా పాయింట్ వస్తుంది, అదే కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది, అదే కలర్ పాయింట్ వస్తుంది. రేటు మాత్రం 450 పడుతుంది. బాగుంటుంది. 10 ఏళ్ళ పాప వరకు వస్తుంది. 10 ఏళ్ళ పాపకి ఇట్లా క్లాత్ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. దీంట్లో వచ్చేసి 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. దీనికి కూడా పాయింట్ వస్తుంది. బాగుంటుంది డ్రెస్సు, మోడల్ కూడా కొత్త మోడలే, బాగుంటుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది మోడల్ వచ్చేసి. క్లాత్ వచ్చేసి బాగా షైనింగ్ క్లాత్ ఇది. స్మూత్గా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా వస్తుంది డ్రెస్, ఇట్లా ఉంటుంది. ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర ఇట్లా ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఇట్లా బాగుంటుంది డ్రెస్ కూడా, ఏం కుచ్చుకోదు. రేటు మాత్రం తక్కువనే, 450. 10 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. 8 ఏళ్ళ నుంచి 9 ఏళ్ళు, 10 ఏళ్ళు అట్లా వేయచ్చు. చిన్న సన్న ఉండే పిల్లలకైతే 11 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. రేటు మాత్రం 450 పడుతుంది. ఇట్లా ఉంటుంది. సేమ్ వెనకల జిబ్బు వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్, దీనికి కూడా సేమ్ అదే కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా ఇట్లా ఉంటుంది పాయింట్, బాగుంటుంది క్లాత్, ఏం కుచ్చుకోదు పిల్లలకు కూడా. పండగ కాబట్టి బాగా స్టైల్గా, మోడల్ కూడా కొత్త మోడలే, ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది మోడల్ చూడండి. ముందర మాత్రం షేప్ ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది, ఇట్లా నుంచి ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది.
క్లాత్ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. మోడల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. పాప వేసుకునే కానీ బాగా లుక్గా స్టైల్గా కనొస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మూడు కలర్లు చెప్పాను కదా, ఇది మూడో కలర్. ఇట్లా ఇది పెద్ద సైజు. దీంట్లో సేమ్ చిన్న సైజు కావాలన్నా చిన్న సైజు కూడా ఉన్నాయి. సేమ్ మోడల్ చిన్న సైజు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి పెద్ద సైజు ఇట్లా వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. చూడండి బాగా కనొస్తుంది మీకు. ఇట్లా బాగుంటుంది మోడల్. ఇట్లా వస్తుంది. క్లాత్ వచ్చేసి ఇట్లా వస్తుంది మోడల్. పాపకు వేసుకునే కూడా బాగా స్టైల్గా ఉంటుంది, మోడల్గా ఉంటుంది. దీనికి వచ్చేసి సేమ్ పాయింట్ కలర్, డ్రెస్ ఏ కలర్ ఉందో పాయింట్ కూడా అదే కలర్ పాయింట్ వస్తుంది. సేమ్ దీనికి కూడా వచ్చేసి వెనకల జిప్ వస్తుంది, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. లోపల కూడా మళ్ళీ దీనికి సపరేట్ క్లాత్ ఉంటుంది, ఏం కుచ్చుకోకుండా సపరేట్ క్లాత్ ఉంటుంది. ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా మోడల్ బాగుంటుంది. మోడల్ కూడా ఇట్లా వస్తుంది. దీంట్లో మూడు కలర్లు ఒకటేసారి చూపిస్తాను చూడండి. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు, మూడు కలర్లు. మోడల్కి మూడు మూడు కలర్లు వస్తాయి. ఈ మోడల్కు ఈ మూడు కలర్లు ఇట్లా వస్తాయి. బాగుంటుంది మోడల్ కూడా వేసుకునే కూడా పండగ కాబట్టి పండగ సీజన్లో బాగుంటుంది మోడల్. కొత్త మోడలే ఇట్లా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. కింద బార్డర్ అట్లా వస్తుంది, పైన కూడా సేమ్ అట్లా వస్తుంది. ఇట్లా మోడల్. ఇది ఒక కలరు, దీంట్లోనే సేమ్ ఈ కలరు ఇట్లా ఇట్లా ఉంటుంది. అదొక కలరు, ఇది ఒక కలరు, సేమ్ ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, రెడ్ కలరు, మూడు కలర్లు ఇవి సేమ్ మోడల్ అంతా ఒకటే, కలర్లు ఒకటి వేరు. ఇట్లా ఉంటుంది మోడల్. బాగుంటుంది డ్రెస్ కూడా కొత్త మోడలే. రేట్ మాత్రం 450 వస్తుంది. ఇట్లా నెక్స్ట్ వచ్చేసి అదే మోడల్లో చిన్న సైజు, సేమ్ మోడలే, సైజు ఒకటి చిన్న సైజు ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి 6 ఏళ్ళు 7 ఏళ్ళ పాప వరకు వస్తుంది. 6 ఏళ్ళు 7 ఏళ్ళ పాప వరకు వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది మోడల్. దీనికి కూడా సేమ్ పాయింట్, అదే కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా వస్తుంది మోడల్. ఇట్లా ఉంటుంది.
ఇట్లా వస్తుంది. ఫ్లవర్ టైపే బాగుంటుంది. కింద కూడా సేమ్ షైనింగ్ క్లాతే, బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్, ఇది చిన్న సైజు. ఇది రేట్ వచ్చేసి 350 పడుతుంది. ఇట్లా వస్తుంది, 350 పడుతుంది. ఇట్లా ఉంటుంది, ఇట్లా వస్తుంది. డ్రెస్ మాత్రం బాగుంటుంది, సూపర్గానే ఉంటుంది. ఇట్లా వస్తుంది, సేమ్ పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మిడ్డీ టైప్ మోడలు. దీంట్లో ఇది ఒక్క పీసే ఉంది, మిగతా పీసులలో పోయినాయి, అమ్ముడు పోయినాయి, వేరే వాళ్ళకి అమ్మినాను. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి పైన టాపు, ఇది వచ్చేసి పైన టాపు ఇట్లా ఉంటుంది. ఓన్లీ ఇది టాప్ మాత్రమే, కలర్ మాత్రం ఇట్లా వస్తుంది, బాగుంటుంది కలరు. ఇది వచ్చేసి క్లాత్ బట్ట మెత్తగా ఉంటుంది, ఏం కుచ్చుకోదు పిల్లలకి. ఇట్లా వస్తుంది, హ్యాండ్స్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది పైన టాప్ మాత్రమే. ఇది సైజ్ వచ్చేసి 8 ఏండ్లు, 7 ఏండ్లు, 9 ఏండ్ల పాప వరకు వేయచ్చు, చిన్నపిల్లలే కాబట్టి. ఇది పైన టాపు. దీనికి కింద వచ్చేసి మిడ్డీ వస్తుంది, అదే కలర్ మిడ్డీ సేమ్ ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది పైన టాపు, కింద వచ్చేసి మిడ్డీ, కింద షైనింగ్ క్లాత్ వస్తుంది, ఇట్లా షైనింగ్ క్లాత్ వస్తుంది, బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. టాప్కి వచ్చేసి సేమ్ వెనకల జిబ్బు వస్తుంది, ఇట్లా ఇట్లే ఉంటుంది. మోడల్ కూడా బాగుంటుంది, ఏం కుచ్చుకోదు పిల్లలకి. ఇట్లా వస్తుంది. ఇది పైన టాపు, వెనకల ఇట్లా ఈ బార్డర్ ఇట్లా ఉంటుంది, ఫ్లవర్ టైపు. దీనికి కింద వచ్చేసి మిడ్డీ, ఇట్లా కింద వచ్చేసి మిడ్డీ. సైజ్ వచ్చేసి 7 ఏండ్లు 8 ఏండ్ల పాప వరకు వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది, సైజు కూడా పెద్దగా. కింద షైనింగ్ క్లాత్, పైన ఫ్లవర్ టైపు ఇట్లా వస్తుంది, బాగుంటుంది. మోడల్ కూడా కొత్త మోడలే. దీంట్లో ఇది ఒక కలరే ఉంది, 2 కలర్లు ఉంటే ఆ 2 కలర్లు అమ్మినాను. ఈ కలర్ మాత్రం మిగిలింది. ఇట్లా వస్తాయి. దీనికి కూడా సేమ్ 3 కలర్లు వస్తాయి. ప్రతి ఒక్క మోడల్కి 3 3 కలర్లు వస్తాయి. ఏ మోడల్ అయినా సరే 3 3 కలర్లు వస్తాయి. ఇట్లా వస్తుంది ఈ మోడల్, బాగుంటుంది. డ్రెస్ కూడా బాగా స్టైల్గా ఉంటుంది, మోడల్గా ఉంటుంది, కొత్త మోడల్ డ్రెస్సే. ఇది పైన టాప్, కింద మిడ్డీ, రెండు మ్యాచింగ్ మ్యాచింగ్. ఇట్లా 7 ఏండ్లు 8 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. రేట్ మాత్రం ఇది ఇది 400 పడుతుంది, 350 కాదు, 400 రేటు పడుతుంది. బాగుంటుంది మోడల్ కూడా ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు నేను చూపించిన డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి డ్రెస్సులల్లా. మీకు కొత్త కొత్త డ్రెస్సులు చూపిస్తూ ఉంటాను, చూడండి. ఇట్లా వస్తాయి. మోడల్ చూపిస్తాను, రేటు చెప్తాను, నా దగ్గర ఉండే రేటు మాత్రం చెప్తాను. వేరే వాళ్ళ గురించి, వేరే షాపుల వాళ్ళ గురించి, వాళ్ళ రేట్లు వాళ్ళ డ్రెస్సులు అయితే నేనైతే చెప్పను. ఓన్లీ నా డ్రెస్సులు నా రేట్లు మాత్రమే నేను చెప్తా. మిగతా వాళ్ళు ఏమనుకున్నా ఎట్లా ఏమనుకున్నా నాకు ఎటువంటి బాధ అయితే ఏం లేదు. నేను అమ్మే రేటు మాత్రమే చెప్తా నేను. వేరే వాళ్ళు ఎంతకన్నా అమ్ముకని నాకు సంబంధం లేదు. ఇట్లా నేను అమ్ముకునే రేటు మాత్రమే చెప్తాను ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మా డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.